హలో అండి, welcome back to my channel. ఈరోజు వచ్చి ఒక మనీ సేవింగే. ఇంకేం పెడతాం చెప్పండి, ఛానల్ అలా అయిపోయింది. ఒకటి మనీ సేవింగ్, గోల్డ్ సేవింగ్, లేకపోతే సిల్వర్ కొనుక్కోండి, కాపర్ కొనుక్కోండి, అది చేయండి ఇది చేయండి, ఇవే కాదు చెప్తాము. ఈరోజు వచ్చి money గురించే చెప్తున్నాను నేను. money యొక్క ఇంపార్టెన్స్ గురించి చెప్తున్నాను. ఎందుకంటే ఎవరికి అయితే money యొక్క ఇంపార్టెన్స్ తెలుస్తుందో వాళ్ళ లైఫ్లో ముందుకు వస్తారు. చాలామందికి ఇంపార్టెన్స్ తెలియకుండా ఇంకా ఉన్నారండి, చూస్తున్నాం మనం, మన కళ్ళ ముందే చాలామంది ఉన్నారు. అందుకని మన వీడియోస్ చూసేవాళ్ళు ఎవరన్నా ఇలా ఉంటే తెలుసుకొని మంచిగా money యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకొని మంచిగా జాగ్రత్తగా డబ్బును వాడటం నేర్చుకొని దాచిపెట్టుకోవడం నేర్చుకొని మంచిగా లైఫ్ని లీడ్ చేస్తారని ఈ వీడియో చేస్తున్నా. నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, అలానే హైప్ ఇవ్వండి, సరేనా? ఇప్పుడు మనం వీడియో చూద్దాం. ప్రతిరోజు మనం మన లైఫ్లో ఎంతోమందిని చూస్తూ ఉంటామండి. కొంతమంది చూసారంటే పిసినారిగా ఖర్చు పెడుతూ ఉంటారు. అక్కడ పిసినారిగా అంటాం కంటే జాగ్రత్త అంటే బాగుంటుంది ఆ వర్డ్. వాళ్ళు ఏమన్నా కోట్లు కోట్లు పెట్టుకొని ఉన్నారా ఎలా పడితే అలా ఖర్చు పెట్టడానికి? లేదు. వాళ్ళకి సంపాదన కొంచెం తక్కువే. అప్పుడు వాళ్ళు జాగ్రత్త చేసుకోవాలి కదా. వచ్చింది వచ్చినట్లు ఖర్చు పెట్టారనుకోండి, రేపు ఏదన్నా అవసరం అంటే వాళ్ళకి ఎవరు ఇస్తారు? ఇవన్నీ తెలుసుకొని వాళ్ళ లైఫ్లో చిన్నప్పటి నుంచి చూసి కష్టపడి పెరిగిన వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్ని చూసి పెరిగారు. వాళ్ళు ఎలా మనీని జాగ్రత్త చేస్తున్నారు, ఎలా జాగ్రత్త చేసి పిల్లలకు చదువు చెప్పించారు, పెళ్ళిళ్ళు చేశారు, పేరెంటాలు మంచి అది ఇది అన్నీ ఉంటాయి కదండి. అవన్నీ ఎలా చేశారు? తక్కువ సంపాదించిన జాగ్రత్త వలన, జాగ్రత్తగా ఖర్చు పెట్టడం వలన. జాగ్రత్తగా ఖర్చు పెట్టడం అంటే దేనికి అవసరం దానికి ఖర్చు పెట్టడం, అంతే కదా. మనకు వచ్చే తక్కువ సంపాదన మనం ఎక్కువ ఖర్చు పెట్టాలంటే ఎలా అండి, కుదరదు కదా. అప్పుడు అప్పులే అవుతాయి. ఆ అప్పుల్ని ఎలా తీరుస్తాం, తీర్చలేము కదా. అందుకని వాళ్ళు జాగ్రత్తగా చూసి చూసి ఖర్చు పెడుతున్నారు. అందరూ ఏమంటారు, అబ్బా పిసినారి అంటే పిసినారి అంటారు. కాదు, పిసినారిగా ఉన్నా కూడా పర్వాలేదు, ఇతరుల దగ్గర అప్పు చేయకూడదు, సరేనా? ఇంకొకళ్ళు వచ్చి ఎక్కువ శాలరీ బాగా సంపాదిస్తున్నారు, అయితే వీళ్ళకి సేవింగ్స్ అనేది ఉండదు. ఎలా పడితే ధర అంబరాన్ని ఖర్చు పెడతారు. సంపాదించేదానికంటే సంపాదన ఎక్కువ, అది కూడా చాలడల్లా ఒక్క పైసా దాచిపెట్టుకోరు. అంటే వీళ్ళకి జాగ్రత్త లేదు. చిన్నప్పటి నుంచి వీళ్ళని పేరెంట్స్ సరిగ్గా పెంచలేదు. ఏ పిల్లలైతే జాగ్రత్త ఎలా వస్తుంది అందరికీ, వాళ్ళు లైఫ్ స్టైల్ని చూసి మనం పెరుగుతూ ఉంటాం. మన నానమ్మ తాతయ్య, మన అమ్మ నాన్న, మన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎలా ఉన్నారు అది చూసే కదా మనం పెరుగుతాము. వీళ్ళు అలా పెరగల, వాళ్ళ పేరెంట్స్ అలానే ఖర్చు పెట్టడం వల్ల ఈ పిల్లలకి అలానే అలవాటు అయిపోయింది, జాగ్రత్త లేదు. అది ఎవరు తప్పు అంటే పేరెంట్స్ తప్పు అని కూడా చెప్పవచ్చు. పిల్లలకి చెప్పండి చిన్నప్పటి నుంచి, ఇంతే ఇన్కమ్, ఇలానే ఖర్చులు పెట్టుకోవాలి, పెద్దగా ఖర్చు పెట్టకూడదు. నువ్వు ఎక్కువ ఖర్చు పెట్టావంటే నీకే కష్టం ఫ్యూచర్లో. ఈ రోజులో వాళ్ళు బతికేదే కష్టంగా ఉంది. నీకు తెచ్చి పొద్దుగూకులు సహాయం ఎవ్వరు చెయ్యరు, ఎవరిని అడగకూడదు. అప్పులు చేస్తే వడ్డీలు కట్టలేం. ఇవన్నీ చెప్పినట్లయితే అర్థమైంది. ఇంకొకటి వచ్చేసి ఏమంటే, చాలామంది పిల్లల్ని ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్తారండి, అన్నీ చూపిస్తారు. దానివల్ల జాగ్రత్త అనేది కూడా వస్తుంది. ఇంకొంతమంది ఏం చేస్తారంటే, మనం కష్టపడి మన చైల్డ్హుడ్ వచ్చి చాలా కష్టపడి పెరిగాం చైల్డ్హుడ్లో. మన పేరెంట్స్ మనకి ఏమేం చేయలే, ఒక 4 జతల బట్టలు పెట్టుకొనే మనం ఎన్నో రోజులు అవే మార్చి మార్చి వేసుకునేవాళ్ళం. తిండి ప్రాపర్గా ఉండేది కాదు, ఏదో ఒక చిన్న ఇంట్లో ఉన్నాం. తప్పు, మన పిల్లలకి అలా చేయకూడదు. వాళ్ళకి మంచి లైఫ్ని మనం క్రియేట్ చేయాలి. మనం ఎంత కష్టపడినా పర్వాలేదు, అప్పో చప్పో చేసి పిల్లల్ని మంచి బట్టలు మనం అనుభవించినవన్నీ వాళ్ళు అనుభవించాలని చెప్పేసి తల్లిదండ్రులు ఏం చేస్తారు, వాళ్ళకి వచ్చి వీళ్ళ శాలరీ ఇన్కమ్ ఎంత కూడా తెలియదు, చెప్పరు. అప్పులు చేసి తీసుకొచ్చి మంచి మంచి డ్రెస్సులు, మంచి తిండి, మంచిగా బయటకు తిరగడానికి డబ్బులు ఇవన్నీ ఇస్తూ ఉంటారు. అప్పుడు పిల్లలు ఏమనుకుంటారు, వీళ్ళు బాగా సంపాదిస్తున్నారు ఒకటి ఉంది అందుకే మనకి ఇస్తున్నారు, మంచి హౌస్ అనమాట, లగ్జరీగా పెంచుతున్నారు. ఎలా వచ్చింది వీళ్ళకి? ఎక్కడో అప్పులు చప్పులు చేస్తున్నారు, వచ్చిన డబ్బు చాలక. ఈ అప్పులు ఎలా తీరుస్తారు? ఇలాంటి లైఫ్. తర్వాత వాళ్ళు పెద్ద అయిన తర్వాత, బాబు చిన్నప్పుడు మీరు కష్టపడకూడదని మేము అన్నీ చేసాం, ఒక లెవెల్కి పెరిగారు కదా, ఇంకా మీట మమ్మల్ని ఎదురు చూడకండి అంటే ఆ పిల్లలు అంటారు, ఏంటి ఎదురు చూడకూడదు, మేము ఇంకా చదువులే ముగించలా, పిచ్చి పిచ్చి బట్టలు మేము ఎలా వేసుకుంటాం, చిన్నప్పుడు మాకు మంచి డ్రెస్సులు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు, కోరిన తిండి పెట్టారు, ఇప్పుడు అలా కాదంటే ఎట్లా చెప్పండి. అంటే ఇప్పుడు వీళ్ళకి ఏజ్ అనేది పెరిగిపోయింది, అప్పుడున్న శక్తి ఇప్పుడు లేదు కదా, ఎలా అవన్నీ కుదరదు. అప్పుడు ఎందుకు మీరు చిన్నప్పుడు అలాంటి లైఫ్ని మాకు అలవాటు చేశారు, అప్పుడే అన్నీ చెప్పి పెంచినట్లయితే మేము వేరేలాగా ఉండేవాళ్ళం కదా. ఇప్పుడు పిచ్చి పిచ్చి బట్టలు వేసుకొని పిచ్చి పిచ్చి తిండి తింటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు, అవన్నీ కుదరదు, ఏం చేస్తారో చెయ్యండి అంటారు. ఇది ఎవరు తప్పు, మన తప్పే. అలా చెయ్యకండి, అప్పులు అనేది అసలు చెయ్యకండి. అప్పో చప్పో చేసి మనం ఎందుకు మంచిగా పెంచాలి, మనకున్న దాంట్లోనే మనకొచ్చే ఇన్కంలోనే మంచిగా పెంచండి, మంచి అన్నీ నేర్పించండి. అప్పుడు ఆ పిల్లలు అలా చేయరు, వాళ్ళు అడగడంలో తప్పు లేదు, తప్పంతా మంది. ఇలా చేస్తూ ఉంటారు. అలానే తక్కువ సంపాదన అయిన మంచి ఇంట్లో ఉండాలని చెప్పేసి మంచి మంచి ఇల్లు తీసుకోకండి. మీ సంపాదనకు తగినట్లుగా మీరు ఇల్లుని సొంత ఇల్లా ఉండండి. అద్దె ఇల్లు అంటే మీ ఇన్కమ్ ఎంత దానికి తగినట్లుగానే ఇల్లు తీసుకోవాలి. నలుగురు చూస్తారు ఆడంబరంగా ఉన్నారు, ఓహో ఆహా అంటారు. వాళ్ళ వలన మనకు 5 పైసలు ప్రయోజనం లేదు. మనం ఏం చేయాలి, మంచిగా ఉండాలి, అందరిలాగా అప్పులు లేకుండా జాగ్రత్తగా ఉండాలంటే వచ్చిన దాన్ని బట్టి ఖర్చు పెట్టడం నేర్చుకోండి ఎప్పుడైనా సరే.
ఉన్న దాంట్లోనే ఖర్చు పెట్టడం నేర్చుకోండి. ఏది పడితే అది కొనడం, ఆలోచించకుండా శాలరీ రాగానే పోయి గబగబా అన్నీ కొనుక్కొచ్చుకున్నారనుకోండి, మంత్ అంతా ఎలా చేస్తారు చెప్పండి? ఎలా ఖర్చులు పెడతారు? ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి చెప్పండి? రావు. అందుకని చక్కగా ప్లాన్ చేసుకోండి, చక్కగా దాచిపెట్టుకోండి. ఇప్పుడు పిసినారులు అంటున్నారు కదా, వాళ్ళకి ఎలాంటి కష్టం వచ్చినా కూడా వాళ్ళు హ్యాండిల్ చేయగలరు. ఎందుకంటే వాళ్ళు పిసినారులు కాదు, జాగ్రత్తగా మనీని ఇచ్చేస్తున్నారు. చిన్నప్పటి నుంచి కష్టపడ్డారు, కష్టంలో పెరిగారు. మనకి ఇప్పుడు వస్తుందని ఖర్చు పెడితే ఫ్యూచర్లో కష్టం అని చెప్పేసి రేట్లన్నీ పెరిగిపోయింది. ఇక్కడ చెన్నై మెయిన్లో వచ్చేసి ఒక 3 BHK house 50 నుంచి 55,000 రెంట్ తీసుకుంటున్నారండి. అప్పుడు చూసుకోండి, మనం నార్మల్గా ఎక్కువ మంది ఎంత సంపాదిస్తారు? 30,000, 20,000, 50 లోపలే ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం అలాంటి ఇల్లు తీసుకోవచ్చా? తీసుకోకూడదు. మనకు తగినట్లుగా తీసుకొని మనం ఉండాలి. అంతేగాని అందరూ 50,000 పెట్టి రెంట్ తీసుకొని బాగున్నారు మన ఫ్రెండ్స్ అందరని మనం తీసుకుంటే ఏం తింటాం చెప్పండి? వచ్చేదంతా రెంట్ కడతా. అలా చెయ్యకండి, మనకు తగినట్లుగానే ఉండాలి మన లైఫ్ అనేది, సరేనా? ఇలా చేయడం వల్ల ఫ్యూచర్లో మనం మంచిగా పైకి రావచ్చు, సొంతగా ఒక ఇల్లు కూడా కొనుక్కోవచ్చు జాగ్రత్త చేయడం వలన, సరేనా? ఇవన్నీ తెలుసుకున్న మనిషే చక్కగా పైకి వస్తాడండి. వచ్చినప్పుడు వచ్చినట్టు ఖర్చు పెట్టి ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా చూసుకోవచ్చు చూసుకోవచ్చు అని చెప్పి ఖర్చు పెట్టామనుకోండి, చివరికి ఏం మిగలదు. ప్రతి ఒక్కళ్ళ దగ్గర బ్యాంక్లో వచ్చి ఒక 6 months salary ఉండాలి ఎప్పుడు, ప్రతి ఒక్కరికి ఉండాలి. అంత డబ్బుని మీరు దాచిపెట్టుకొని ఉండాలి. ఎందుకంటే ఇన్ కేసు ఇప్పుడు అన్ని ప్రైవేట్ కంపెనీస్లోనే ఎక్కువ చేస్తున్నారు. ఒకవేళ సడన్గా జాబులు తీసేస్తున్నారు, జాబ్లో నుంచి తీసేస్తున్నారు, అప్పుడు ఎలా ఫ్యామిలీ రన్ చేస్తారు? ఈ 6 month money ఉందనుకోండి, మళ్ళీ మీరు జాబ్ వెతుక్కోవడానికి వెంటనే దొరకవచ్చు, 2 months అవ్వచ్చు, 3 months అవ్వచ్చు. అప్పుడు దాకా ఫ్యామిలీని ఎలా రన్ చేస్తారు? ఈ డబ్బుని తీసి వాడుకుంటారు. అందుకని అలా దాచిపెట్టుకోవాలండి. అన్నీ జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని ఎట్టెట్ట ఖర్చు పెట్టాలి, ఏమేమి చెయ్యాలి, ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఖర్చు పెట్టకూడదు, పిల్లల్ని ఎలా పెంచాలి, వాళ్ళకి ఎలా జాగ్రత్తలు నేర్పించాలి, ఇవన్నీ చేయడం వలన వాళ్ళ యొక్క లైఫ్ వచ్చి మంచిగా ఉంటుందండి. ఇవన్నీ ఆలోచించకుండా ఖర్చు పెట్టి చూసుకోవచ్చు చూసుకోవచ్చు అనే వాళ్ళ లైఫ్ బాగుండదు. అందుకని money యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకోండి, పరిస్థితులను బట్టి డబ్బులను ఖర్చు పెట్టడం, దాచిపెట్టడం నేర్చుకోండి. అప్పుడు మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాదు, వచ్చినా కూడా మీరు దాన్ని ఫేస్ చేయగలరు అనమాట ఈజీగా. ఇదే ఈరోజు వీడియో అండి. తెలుసుకోండి, అన్నీ తెలుసుకొని దానికి తగినట్లు మలుచుకుంటారని, మసలుకుంటారని, మలుచుకోవడం కాదు మసలుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నా. నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్కి సపోర్ట్ చేయండి, సరేనా? ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఏమంటే బాగా వర్షాలు పడుతున్నాయండి, వీడియో అప్లోడ్ అవ్వదన్నమాట. అసలు ఎంత కష్టం అంటే చెప్పలేమండి. ఒక వీడియో అప్లోడ్ అవ్వడానికి 3 days కూడా పట్టిద్ది. అందులో ఇలా ఉందనుకోండి వెదర్ కండిషన్, అసలు అప్లోడ్ అవ్వదు. బయట పెడితేనే ఏదో కొంచెం అవుతుంది, 2 days 3 days అయింది. ఇప్పుడు వర్షాకాలం బయట పెట్టలేము కదా మొబైల్ని, అందువల్ల చిన్న చిన్న వీడియోస్ మంచి వీడియోస్ చేస్తాను. కొంచెం వర్షాలు తగ్గే వరకు చూసి అడ్జస్ట్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.